ప్రపంచవ్యాప్తంగా వేగంగా పెరుగుతున్న ముస్లిం జనాభా. ఈ ప్రపంచంలో క్రిస్టియన్స్ జనాభా తగ్గిపోతుంది, హిందూ జనాభా అనేది తగ్గిపోతుంది. హిందూ హిందూ జనాభా ఉన్నదే తక్కువ. ఎందుకంటే ప్రపంచంలో ఉన్నటువంటి మెజారిటీ దేశాలలో ఉంటే క్రిస్టియానిటీ ఎక్కువగా ఉంది ప్రపంచంలో, తర్వాత ఉన్నది ముస్లిమ్సే. ఇక హిందువులు అనేది భారతదేశం లాంటి దేశంలో తప్ప మెజారిటీగా ఎక్కడ లేరు. అంటే ఇక్కడ కూడా హిందువుల శాతం అనేది తగ్గుతుంది. వీళ్ళేమో ఒక్కరు ముద్దు ఇద్దరు వద్దనే వీళ్ళు బిల్డప్లు కొట్టిరి, వాళ్ళేమో దేవుడి ప్రసాదం ఎంతమంది అయినా సరే దేవుడే బతికిస్తాడు అనే కోణంలో వాళ్ళు అనుకుంటున్నారు. అందుకే ఆ జనాభా పెరుగుతుంది, ఈ జనాభా తగ్గుతుంది. ఈ ప్రభావం ఏ విధంగా పడుతుందంటే ఆర్థికంగా, సామాజికంగా, ఉద్యోగపరంగా, వైద్యం పరంగా ప్రతి అంశంలో పడుతుంది. ఇక భవిష్యత్తులో వీళ్ళ జనాభా పెరిగింది అని అంటే రాజకీయంగా పలుకుబడి రాబోతుంది ఖచ్చితంగా, దాంట్లో డౌట్ లేదు. రాజకీయంగా వచ్చిందంటే ఇంకా ఇతరులు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే వ్యవహార తీరు అనేది ఒక రకంగా ఆ విధంగా ఉండే అవకాశం ఉంది. చూడండి మిత్రులారా, ప్రపంచవ్యాప్తంగా వేగంగా పెరుగుతున్న ముస్లిం జనాభా రెండు వేల పది ఇరవై మధ్య ఇరవై ఐదు పాయింట్ ఆరు శాతానికి పెరుగుదల, పద్నాలుగు పాయింట్ తొమ్మిది శాతానికి తగ్గిన హిందువుల జనాభా. మోతేవారు కదా హిందువులు, పిల్లలు కనాలన్నా అఫీషియలే, పెళ్లి చేసుకోవాలన్నా అఫీషియలే, పిల్లలతో ఉండాలన్నా అఫీషియలే, బిల్డప్ రాజాలు. ఒక్కరిని అంటాం చాలు, ఏ తుస్సుమైన ఆడ ఒక్కడి ఇట్లా పోయిందంటే తర్వాత ఖాళీ ఇద్దరు, జనాభా తగ్గకేం చేస్తారు చెప్పండి? ఇద్దరు ఒకరు ఒకరే ముద్దు, ఇద్దరు వద్దు. ఇవాళ చంద్రబాబు నాయుడు అంటున్నాడు పిల్లల్ని ఎక్కువ మంది కనాలంటున్నాడు, సుఖమైన మాటలు చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు. మరి నువ్వెందుకు ఒక్కని అన్నావు? మరి నీ కొడుకు వయసులోనే ఉంది కదా, ఆయన కూడా ఒక్కడే పుట్టిండు కదా, ఒక ఐదారు మంది పిల్లల్ని కనమని చెప్పు. ఆయన ఏపీలో చెప్తున్నాడు చంద్రబాబు మళ్ళీ మొన్న గెలిచిన తర్వాత, సంవత్సరం కింద గెలిచిన తర్వాత ఏమంటున్నాడు, ఒక్క పిల్లల్ని కనొద్దు, దే దక్షిణ భారతదేశంలో జనాభా తగ్గిపోతుంది, ఎక్కువ మంది పిల్లల్ని కనాలంటున్నాడు. మీ కొడుకు కూడా చెప్పు జరా, కొడుకా కొడుకా జర సోరగానే ఉన్నావు కదరా, నువ్వు కూడా కనరా అని చెప్పి. వాళ్ళు కనరు, కానీ సు సుద్దులు చెప్తారు వేరే వాళ్ళకి. ఇలాంటి నాయకులు తయారయ్యారు కాబట్టి ఇదే చంద్రబాబు గతంలో ఏం చెప్పిండు, ఒక్కరే ముద్దు ఇద్దరు వద్దు అని చెప్పిండు ఈయన. ఒక్కరే ముద్దు ఇద్దరు వద్దు అని చెప్పిండు. ఇవాళ పది మంది కనండి అని చెప్తున్నాడు ఆయన. పది మందిని మీరు కనండి, కంటే మేము ప్రభుత్వ పరంగా మీకు వేరే పథకాలను అమలు చేస్తాం, మీరు మీరు హాయిగా బతకొచ్చు అంటున్నాడు. మరి మీ కొడుకు కూడా ఎప్పుడు లోకేష్కు ఎంగే ఉన్నాడు కదా, కనొచ్చు, ఆయన అవకాశం ఉంది. నీతులు వేరే వాళ్ళకి చెప్పకండి మీరు రాజకీయ నాయకులారా. మీ దొంగ మాటల వల్ల ఈరోజు హిందూ జనాభా అనేది తగ్గిపోతుంది, మీరు చేసిన పనికి మళ్ళ పనుల వల్ల. ఇక క్రైస్తవ జనాభాలోనూ కూడా తగ్గుదల నమోదు. క్రైస్తవులు కూడా అంతే అయిపోయింది, ఇలా పని కూడా తగ్గుముఖమే వీళ్ళు కూడా. మత విశ్వాసాలు పట్టని వారి సంఖ్య పై పైకి. ఇక ఫ్యూ రీసెర్చ్ సెంటర్ అధ్యయనంలో వెల్లడి. మాకు ఏ మతం అవసరం లేదు భయ్, మేము మనుషులం అని చెప్పేటోళ్ళు కూడా ఎక్కువ అయ్యారు అనేది సుస్పష్టం. దానికి సంబంధించిన సర్వేను ఒకసారి మనం చూద్దాం.
ఎందుకు ముస్లిం జనాభా పెరుగుతుంది, క్రిస్టియానిటీ హిందూ హిందుత్వం అనేది ఎందుకు తగ్గిపోతుంది, హిందూ జనాభా అనేది ఎందుకు తగ్గిపోతుందో ఒకసారి చూద్దాం. దీనికి ఏంటి ప్రధానమైన కారణాలు? ప్రపంచంలో పెరుగుతున్న ముస్లిం జనాభా, ప్రపంచవ్యాప్తంగా ముస్లింల జనాభా అత్యంత వేగంగా పెరుగుతుందని, అత్యంత వేగంగా పెరగడం కాదు, అత్యంత వేగంగా పెరుగుతుంది. అతి తక్కువ సమయంలో ఇరవై ఐదు శాతం, పది పదేళ్లలోనే ఇరవై ఐదు శాతానికి పైగా పెరిగిందంటే ఆషామాషి కాదు మిత్రులారా. ఇంకో పదేళ్లలో ఇంకో ఇరవై ఐదు శాతం కంటే ఎక్కువ, ముప్పై ఐదు శాతం పెరిగింది అనుకో, తర్వాత ఇంకా ఓడు మిగిలడు. ప్రపంచవ్యాప్తంగా ముస్లింల జనాభా అత్యంత వేగంగా పెరుగుతుందని ప్యూ రీసెర్చ్ సెంటర్ నిర్వహించిన అధ్యయనం వెల్లడించింది. అదే సమయంలో ఏ మతాన్ని పాటించని వారి సంఖ్య కూడా పెరుగుతుందని, వై క్రైస్తవులు హిందువుల సంఖ్య తగ్గుతుందని తెలిసింది. ఈ సంస్థ రెండు వేల పది ఇరవై మధ్యకాలంలో నిర్వహించిన అధ్యయనం ప్రకారం ప్రపంచంలోని అతిపెద్ద మతంగా ఉన్న క్రైస్తవంలో జనాభా ఈ పదేళ్లలో ఒకటి పాయింట్ ఎనిమిది శాతం మేర తగ్గి ప్రపంచ జనాభాలో ఇరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతానికి పడిపోయింది. అయినా అతిపెద్ద మత సముదాయంగా క్రైస్తవం కొనసాగుతుంది. అదే సమయంలో ముస్లింల జనాభా ఇరవై మూడు పాయింట్ తొమ్మిది శాతం నుంచి ఇరవై ఐదు పాయింట్ ఆరు శాతానికి పెరిగింది. ఇంచుమించుగా క్రైస్తవ జనాభాకు సమానంగా ఎదుగుతుంది. ఇక ఏ మతంతో సంబంధం లేదని చెప్పుకునే వారి సంఖ్య కూడా పెరిగినట్లు తాజా అధ్యయనం వెల్లడించింది. హిందువులు పదిహేను శాతం నుంచి పద్నాలుగు పాయింట్ తొమ్మిది శాతానికి తగ్గిపోయారని, అయితే వారి సంఖ్య పెరిగిందని వివరించింది. రెండు వేల పదిలో ప్రపంచంలో ఒకటి పాయింట్ నూట పది కోట్ల మంది హిందువులు ఉండగా రెండు వేల ఇరవైలో ఆ సంఖ్య నూట ఇరవై కోట్లకు పెరిగింది. బౌద్ధులు, యూదులు, ఇతర మతస్థుల జనాభా కూడా తగ్గుతుందని పేర్కొంది. కాగా మత మార్పిడి అనేది హిందువులు ముస్లింలలోనే అతి తక్కువగా ఉన్నట్లు వెల్లడించింది. ప్రపంచంలోని హిందువుల్లో తొంభై ఐదు శాతం మంది భారత్లోనే ఉంటున్నారు. ఇక రెండు వేల పదిలో భారత్లో హిందువుల జనాభా ఎనభై శాతం కాగా రెండు వేల ఇరవైలో ఇది డెబ్బై తొమ్మిది శాతానికి పడిపోయింది. అదే సమయంలో భారత్లో ముస్లింల జనాభా పద్నాలుగు పాయింట్ మూడు నుంచి పదిహేను పాయింట్ రెండు శాతానికి పెరిగినట్లు అధ్యయనం పేర్కొంది. ఇంకా అంటే ముస్లింల జనాభా పెరుగుతుంది, కనుమల జనాభా తుస్సు, ఇంకేం లేదు, పోవడమే ఇలా పని. ఎందుకంటే బిల్డప్లు ఎక్కువ కదా మనలకు, ఓవర్ యాక్షన్ బిల్డప్లు ఎక్కువ, పని తక్కువ.